కండక్టర్ దగ్గర డబ్బులు మర్చిపోయారా? అయితే బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలామంది ప్రయాణం చేసేటప్పుడు కండక్టర్ దగ్గర మనము టికెట్ తీసుకున్నప్పుడు కొంత చేంజ్ మర్చిపోతూ ఉంటాము. ఆ కండక్టర్ ఏం చేస్తారంటే టికెట్ వెనకాల రాసిస్తారు. సో మన గమ్యానికి మనం చేరినప్పుడు అనుకోకుండా చాలామంది ఆ డబ్బులని, మిగతా డబ్బుల్ని మర్చిపోయి వెళ్ళిపోతుంటారు. తీరా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అరే డబ్బులు మర్చిపోయానే కండక్టర్ దగ్గర అని బాధపడుతుంటారు. ఇక నుంచి అలా బాధపడమాకండి. ఎందుకంటే టికెట్ వెనకాల ఉన్న హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తే మీ డబ్బులు మీకు ఫోన్పే రూపంలో వెనక్కి వచ్చేసేస్తాయి. ఆ నెంబర్ ఏంటి అంటే zero four zero six nine double four double జీరోకి కాల్ చేస్తే మీ డబ్బులు మీకు ఫోన్పే రూపంలో వెనక్కి వస్తాయన్నమాట. ఇన్ని ఇన్ని మంచి సేవలు చేస్తున్న మన ప్రభుత్వానికి హ్యాట్సాప్.